హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లోనే ఒక మంచి రెసిపీ అండి. ఒక గుడ్ వెజిటబుల్ అనమాట, హెల్దీ వెజిటబుల్ Capsicum అండి. ఆ క్యాప్సికంలో మనము పొటాటో వేసి ఫ్రై చేస్తాము. అయితే క్యాప్సికంలో చాలా మంచి న్యూట్రియంట్ పోషకాలు ఉన్నాయండి. చాలామందికి దీని గురించి తెలియదు. అయితే క్యాప్సికంలో ఉండే పోషకాలు, తయారీ విధానం చూసేద్దాం. ఇదిగోండి, Capsicum with potato fry కోసం నేను తీసుకున్న పదార్థాలు. Capsicum అయితే పెద్దదండి, ఇది పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. Potato medium size, onion, tomato medium size ఒక్కొక్కటిగా తీసుకున్నానండి. ఇవి కట్ చేసిన తర్వాత ఫ్రై చేయడం చూపిస్తాను. ఇదిగోండి, నేను తీసుకున్న పదార్థాలు కట్ చేసి ఉంచాను. Capsicum ఒకటి పెద్దది తీసాను కదా, ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే పొటాటో ఇవన్నీ కట్ చేశాను. ఇదిగో టమాటో కూడా కట్ చేశాను. ఇవండి తాలింపుకి నేను తీసుకున్న పదార్థాలు: జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి చీలికలుగా రెండు పచ్చిమిర్చి పొడవుగా చీరానండి. ఇవి నేను తీసుకున్న పదార్థాలు. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం వంట. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఒక స్పూన్ వేసాను ఆయిల్, ఇంకొంచెం వేసానండి, ఒక ఒక చుక్క అనమాట. ఒక స్పూన్ వేసిన తర్వాత ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఎందుకంటే క్యాప్సికంలో తడి ఉంటుంది, ఆనియన్లో టమాటాలో తడి ఉంటుంది, దానివల్ల ఎగిపోతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఇది వెల్లుల్లి వేసాను. అవి వేడెక్కుతున్నప్పుడే జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి కూడా. జస్ట్ ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఇవన్నీ వేసేద్దాం. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర. అవి ఫ్రై అవుతున్నప్పుడే మనం ఉల్లిపాయలు వేసేద్దాం. ఆనియన్ వేసేసి ఇవి కొంచెం వేగేటప్పుడే మనం ఉప్పు, పసుపు వేసేద్దామండి. పసుపు, సాల్ట్ వేసేద్దాం. కొద్దిగా పసుపు, ఇది కూర రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేద్దామండి. ఇదిగో ఒక పావు స్పూన్ అలా వేసాను. ఒకసారి ఇదంతా కలిపేసి కలిపేసాం కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమ్ ఇది Capsicum, పొటాటో రెండు ఒకసారి వేసేద్దామండి.
Potato fry చేయడానికి పెనంకి అంటుకుపోతుంది కదా, అదే క్యాప్సికంతో వేస్తే ఈ క్యాప్సికంలో తడి వల్ల అది ఎగుతుంది అనమాట, అంటుకుపోదు పెనానికి. ఇది మనకి బెనిఫిట్ రెండు కలిపి చేయడం వల్ల. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి పొటాటో, అప్పుడే మనకి త్వరగా ఏగిపోతాయి అన్నమాట. అయితే ఇవి వేగేటప్పుడే మనం ఇందులో టమాటా కూడా వేసేద్దాం. ఇదంతా కలిపేసి మనం సిమ్లో ఏగనివ్వాలండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గనిస్తూ ఉంటే టమాటా జ్యూసు, క్యాప్సికంలో జ్యూసు వీటి వల్లే మగ్గిపోతాయండి. మనం వాటర్ ఎక్కువ వేయ అవసరం లేదు, అలా అని ఆయిల్ ఎక్కువ వేయ అవసరం లేదు. ఇదంతా కలిపేసిన తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఇదిగో చూద్దామండి కర్రీ ఒకసారి. ఇదిగో వాటర్ చూసారా, నేను వాటర్ వేయలేదు అసలు, దాంట్లో తడే అనమాట. క్యాప్సికంలో జ్యూస్ ఉంటుంది, టమాటాలో జ్యూస్ ఉంటుంది, ఆనియన్లో కూడా తడి ఉంటుంది కదా, దానివల్ల ఇది ఇలాగా వాటర్ ఊరిందనమాట సాల్ట్ వేయడం వల్ల. ఈ తడితోనే పొటాటో కూడా ఏగిపోతుందండి. అందుకే మనం ఇలాగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా సిమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మూత పెట్టేసి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. తర్వాత కారం వేద్దాం, ముందే వేయకూడదు, మళ్ళీ అదంతా ఏగదు. అవి మెత్తగా ఉడికిన తర్వాత కారం వేద్దాం. ఇదిగో చూద్దామండి మన ఫ్రై. నేను అస్సలు వాటర్ వేయలేదండి, దాంట్లో ఉన్న తడి వల్లే ఇవి ఇలా ఏగాయి అన్నమాట. మనము ఈ పొటాటో ఉడికిందో లేదో కట్ చేసి చూద్దామండి. ఇదిగోండి ముక్క అయిపోతుంది, కట్ అవుతుంది. సో ఉడికిపోయాయి అన్నమాట ఇవి. సరే, ఈ టైంలో మనం కారం వేయాలన్నమాట. కొంచెం దగ్గరికి ఎగిరిపోయి ఇందులో వాటర్ అంతా అయిపోయింది కదా, ఆ జ్యూస్ తడి అంతా అయిపోయింది. సో ఈ టైంలో మనం కారం వేయాలన్నమాట. రుచికి సరిపడా కొంచెం కారం వేస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, ఎండుమిర్చి వేసాము. సో ఒక అర స్పూన్ వేసాను నేను కారము, సరిపోతుంది. ఓకే, ఇదంతా బాగా కలిపిన తర్వాత కొంచెం జీరా ధనియా పౌడర్ వేద్దామండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. మీరు జీలకర్ర వేరేగా ధనియాలు వేరేగా పొడి చేసినా పర్వాలేదు, రెండు కలిపి పొడి చేసినా పర్వాలేదు. ఒకవేళ లేదు ఒకటే ఉందంటే ఆ ఒకటే అయినా వేయండి, టేస్ట్ బాగుంటుంది. అంటే జీలకర్ర వేరేగా అదొక్కటే ఉందనుకో వేసుకోండి. నేను రెండు కలిపి చేసింది ఉన్నది జీరా ధనియా పౌడరు. ఇది కూడా మనం ఇలాగా కలిపిన తర్వాత మరలా సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక్క మినిట్, వన్ మినిట్, ఒక్క నిమిషం అలా ఉంచేస్తే సరిపోతుంది. కారము, ఈ జీరా ధనియా పౌడరు ఇదంతా దీనికి పడుతుంది కదా, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేయండి పైనుండి, అంతే.
ఇదంతా ఇలా కలిపేసి ఒక్క నిమిషం అలా ఉంచేద్దామండి. మూత పెట్టేసి ఒక్క నిమిషం తర్వాత మనం డిష్ అవుట్ చేసి వడ్డించుకుని తినొచ్చు అనమాట. ఇదిగోండి మన Capsicum Potato fry ready అయిపోయింది. ఇలా ఉండాలన్నమాట, పొడి పొడిగా, ఏ ముక్క కా ముక్క. ఇది ఇలా ఉడికిపోయింది చూసారా, కట్ ఇలా అంటే కట్ అవుతుంది. ఓకే, కానీ ముక్కలు ఇలాగా పొడి పొడిగా కనిపించాలి, కలిసిపోకూడదు, స్మాష్ అయిపోకూడదు. ఇలా విడివిడిగా ఏ ముక్కకా ముక్క కనిపించాలన్నమాట. అప్పుడే చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా ఇష్టపడతారు కదండి. బాగుంటుంది, లుక్ బాగుంటుంది. అప్పుడే తినడానికి అందరూ ఇష్టంగా వస్తారనమాట. అయిపోయిందండి, డిష్ అవుట్ చేద్దాం. ఇదిగోండి ఫైనల్గా మన Capsicum Potato fry ready అయిపోయిందండి. అయితే క్యాప్సికమ్లో ఉండే పోషకాలు మనం ఒకసారి తెలుసుకుందాము. ఈ క్యాప్సికమ్ని బెల్ పెప్పర్ అని కూడా అంటారటండి. ఇది న్యూట్రియంట్ వెజిటబుల్ అనమాట. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అలాగే క్యాప్సికంలో విటమిన్ బి సిక్స్ ఎక్కువగా ఉంటుందండి. క్యాప్సికమ్ని పిజ్జాలోను, పులావ్లోను, సలాడ్స్, అనేక ఇతర వంటకాల్లో కూడా దీన్ని వాడుతూ ఉంటారండి. ఇందులో చాలా ఉపయోగాలు ఉన్నప్పటికీ కూడా దీని గురించి చాలామందికి తెలియదండి, ఈ వెజిటబుల్ గురించి, దీనిలో ఉన్న పోషకాల గురించి. అయితే vitamin A, vitamin C, vitamin E, vitamin B two, B six, vitamin E, niacin, folate, riboflavin, potassium, iron, magnesium, manganese మరియు ఇతర పోషకాలు అనేకమైనవి ఉంటాయటండి ఇందులోను. చాలా గుడ్ వెజిటబుల్ అన్నమాట ఇది. అప్పుడప్పుడు దీన్నే మనము సలాడ్స్ రూపంలో ఇలాగా ఫ్రై, అలాగే పులావు ఏదో రూపంలో మనం తీసుకుంటూ ఉంటే మనకి ఆరోగ్యానికి మంచిదండి. తీసుకుందాం, అలాగే వంటల్లో దీన్ని మనం ఉపయోగించుకుందాం. Thank you.